హాయ్ అండి, ఇంటికి ఎప్పుడైనా సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా రుచిగా చేసి పెట్టాలనిపిస్తే ఇలా రొయ్యలతో బిర్యానీ చేసి పెట్టండి, మీకైతే ఫిదా అయిపోతారు. నిజంగా టేస్ట్ అంత బాగుంటుంది. మనకి ప్రాసెస్ కూడా సింపులే, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంత tasty గా ఉండే రొయ్యలతో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందైతే నేను ఒక కేజీ వరకు రొయ్యలు తీసుకుని వాటిని బాగా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెను పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. అవి కరిగిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలన్నింటినీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఈ బిర్యానీ మసాలాలన్నీ ఫ్రై అవుతున్నాయి కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగుని తీసుకున్నానండి. ఒక కప్ వరకు పెరుగుని తీసుకుని అందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నానండి. ఇది మనకి రొయ్యల బిర్యానీ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, లేదంటే మనకి నీచు వాసన వచ్చేస్తుంది. సో రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్న తర్వాత ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుని మొత్తం మీద అంతా బాగా మనకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం ఫ్రై చేసుకున్న బిర్యానీ మసాలాలో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఇదంతా మనకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇది కూడా మనకి మసాలా అనేది రొయ్యలకి పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మనకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. దీన్ని మనము ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకి అందులోంచి వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో నెక్స్ట్ మనము ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని మొత్తం ఇదంతా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన పుదీనాను వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మనము ఎంతైతే రైస్ తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీ అనేది మనము వాటర్ని వేసుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకున్నాను. వాటర్ ఇలా మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా రోలింగ్ బాయిల్ అవ్వేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మనకి మరిగిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తోటి చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మనం రైస్ అంతటిని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. రైస్ విరిగిపోకుండా స్లోగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మనం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల మనకి ఈ బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుంది, రైస్ అంటుకుపోకుండా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి సాల్ట్ని చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టుకుని మనము ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకి రైస్ ఇలా రెడీ అవుతుంది. ఇంకా మనకి కొద్దిగా పలుకుంది అనిపించుకొని దీనిపైన మనం ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకోవాలి. అలాగే కొత్తిమీర పుదీనాను కూడా పైన మనం చల్లుకోవాలి. ఇలా చల్లుకొని మరొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఎంతో tasty గా ఉండే royyalabiryani రెడీ అయిపోతుందండి. ఇది మనకి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఎవరైనా సరే దీని టేస్ట్కి ఫిదా అయిపోవాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. నేనే కాదు ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేస్తేనండి మీరు కూడా అదే చెప్తారు, అంత బాగుంటుంది. ఓకేనండి, మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.